యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పైల్వాన్పురం గ్రామంలో AJR ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి సహకారంతో గ్రామంలోని ఆడపడుచులందరికీ సంక్రాంతి ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఎలిమినేటి జంగారెడ్డి చేతుల మీదుగా మొదటి బహుమతి శ్రావణికి 2016 రూపాయలు, ద్వితీయ బహుమతి మనీషాకి 1016 అందజేయడం జరిగింది. ఎలిమినేటి జంగారెడ్డి లలిత, ఎలిమినేటి మనోజ్ రెడ్డి, ఎలిమినేటి మణిత్ రెడ్డి చేతుల మీదుగా 3 నుంచి 6 బహుమతుల వరకు పొందిన విజేతలకు బహుమతులను ప్రదానం చేయడం జరిగింది.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా.
పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు పరిమళాలు జల్లు వేలాది పూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి.
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున బానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
మాది ఆడుంది.
అన్నింటితో పాటు చదువు, అన్నింటితో పాటు
జాబ్ చేస్తున్నావా?
డిఎస్సి ప్రిపేర్ అవుతున్నావా? టాలెంట్ కనిపిస్తే ఉండాలమ్మా, అన్నీ ఉండాలి, అన్నిట్లలో ఉండాలి.
ఎందుకు మనుషులు ఇంట్లో చేసింది అన్న నీకు కనుక మీ అన్నకి
First prize P Sravani, P Sravani. Second prize goes to Manisha, Manisha.
పైకి రండి.
Third prize goes to Jyothi, S Jyothi. Fourth prize goes to P Anitha, P Anitha. Fifth prize goes to R Sushma, R Sushma. Sixth prize goes to M Navya, M Navya. ఇది నిర్వహించినందుకు మనందరి తరఫున మన జంగారెడ్డి గారి దంపతులకి మనము ధన్యవాదాలు తెలుపుకుందాము. Thank you sir, thank you madam.
చెప్పండి మేడం, అందరికీ
Participants ఒక 65 మెంబర్స్, నియర్లీ ఒక 65 మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యారు. అందరికీ కూడా పార్టిసిపేట్స్ ప్రైజెస్ ఉంటాయి. చాలా సంతోషం. ఇది ఫస్ట్ ప్రైజ్.
ఇప్పుడు ఒక ఆయన క్లాసు.
ఇటు చూడండి.
మేడం.
ఇటు చూడండి మేడం.
కొంతమంది రాసాం, అందరూ 65 మెంబర్స్, కొంతమంది నేమ్స్ రాయలేదు.
ముగ్గులు ఎవరెవరు వేసారు అందరూ కూడా ఒకసారి వచ్చి ప్రైజ్ తీసుకోపోండి.
ఈరోజు ఈ కార్యక్రమము నిర్వహించడము సార్ నిజంగా అందరినీ మన స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ఆడవాళ్ళకి ఈ రకంగా అన్ని రంగాలలో ముందుంటారు, మేము సపోర్ట్గా ఉంటాము అనేసి సార్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ ఒక ఉత్సాహాన్ని, సంక్రాంతి పండుగ కోలాహలాన్ని ఇక్కడ నిర్వహించడము చాలా సంతోషదాయకము. దీనికి మమ్మల్ని జడ్జెస్ గారు పిలవడము నిజంగా మాకు చాలా అదృష్టం, కానీ చాలా క్లిష్టమైన పరిస్థితులలో ఉన్నాము. ఎందుకంటే ఇది జడ్జిగా ఉండడం అనేది అందరినీ సాటిస్ఫై మాత్రం చేయలేము. అందరూ అన్యదా భావించవద్దు. అందరూ చాలా బాగా వేశారు, చాలా టాలెంట్ తోటి వేశారు. ఏ ఒక్కరిని కూడా తక్కువగా అంచనా వేయడానికి లేదు. అందులో మేము అన్ని విధాలుగా కాన్సెప్ట్ పరంగా కానీ, కలర్స్ పరంగా కానీ, తర్వాత వాళ్ళ డిజైన్ పరంగా కానీ వాళ్ళని సెలెక్ట్ చేసి కొంతమందిని సెలెక్ట్ చేసాము. వారిలో ముందుగా
ముఖ్యంగా మీడియా మిత్రులకు నా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి జడ్జీలకు కూడా, మా ఊరి టీచర్లకు కూడా శుభాకాంక్షలు. ఆడపడుచులకు గత 3 సంవత్సరాలుగా ఈ ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళలో ఉన్న ప్రతిభ వాళ్ళు ఎటు ముందు వేసుకోలేకపోవడం వల్ల ఇక్కడ మంచి అవకాశం కల్పించి వాళ్ళకు వేయడానికి ప్రైజులు పెట్టి ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలానే జరిపిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇలా జరిపిస్తున్నాం. ఇక్కడికి వచ్చినందుకు అందరు చేసినందుకు ధన్యవాదాలు.